అంటే ఎక్కువ అంటే మీను ఎక్కువ మీద మీ పర్సనల్ లైఫ్ గురించి అడిగి తలుచుకోలేదు బట్ మీకు ఒక బ్యాడ్ లవ్ స్టోరీ అని విన్నాను నేను బ్యాడ్ లవ్ స్టోరీ ఎస్ అంటే వ్యూర్స్ తో పాటు నేను కూడా చాలా ఈగర్ గా వెయిట్ చేశాను అనమాట అది ఎక్కువ మేము నొప్పి పచ్చని అడగను ఒక రఫ్ గా అసలు ఏంటి హౌ మీ లవ్ ఎలా స్టార్ట్ అయ్యింది ఏంటి ఎలా ఎలా క్లాషెస్ వచ్చాయి అది ఒక్కటి చెప్తే సో వినాలని నేను కూడా వెయిట్ చేస్తున్నాను క్లాసెస్ గురించి వదిలేదు లవ్ స్టార్ట్ అయింది అంటే ఒక ఫ్రెండ్ రవిగాడని ఉంటాడు నేను అప్పుడు హైదరాబాద్ లో రాకేష్ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ వర్క్ థౌజండ్ టెన్ లో అమ్మాయి పరిచయం అయింది అమ్మాయి పేరు పరిచయం అయిపోయింది అంటే మా ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది ఇంటికెళ్ళిన కొంచెం సిక్ అయ్యి ఇక్కడ నుంచి టూ థౌజండ్ నైన్ రాజమండ్రిలో ఏదో ఈవెంట్ చేసినాం జెమినీ టీవీ

జూన్ లాస్ట్ ఇయర్ నేను చాలా వీడియోస్ ఎక్కువ ఫాలో అవుతుంటాను అంటే ఇంటర్వ్యూ అని కాదు ఎక్కువ ఫాలో అవుతుంది ఐ లవ్ ఫోక్ సాంగ్స్ సో ఎక్కువ శాతం లవ్ ఫెయిలియర్ బాబు గురించి బాబు మెమోరీస్ ఎలా అనిపిస్తుంది సార్ ఆ ఫీలింగ్ అంటే మనం బ్లడ్ కొంచెం దూరం వి కాన్ డైజెస్ట్ అది సో మీ ఫీలింగ్ ఏమనిపిస్తుంటది ఇలా నా దగ్గర ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకు నా దగ్గర వాడి వీడియోస్ చాలా ఉన్నాయి చాలా బాగా అనిపిస్తుంది చెప్పుకోలేను నేను అదే నేను ఉన్నా అంటే ఉన్నా అంతే అంటే వీడి గురించి తెలుసుకుంటే చాలా ఎమోషనల్ అయితే నేను అదేందో లైఫ్లో నాకు ఒక పెద్ద అది అంతే చెప్పలేదు ఈ క్రిస్మస్కి కూడా అంటే ఈ లాస్ట్ ఇయర్ క్రిస్మస్ కూడా నేను విజ్ చేయలేని సిచ్యువేషన్ చాలా ఇష్టం హై సో సారీ అసలు ఇంత ఎమోషన్ టోని అస్సలు అనుకోలేదు కనిపించిన నవ్వులు వెనకాల కనిపించిన బాధ కూడా చాలా ఉంటుంది సో ప్రెసెంట్ వెయిట్ తో బిజీగా ఉన్నారు సాంగ్స్ తో సాంగ్స్ రన్ అవుతున్నాయి అవుతున్నాయి మూవీస్ లోకి వెళ్ళాలి మూవీ చేయాలి అని హీరో కదా అది ఏదైనా హీరో అని ఏం లేదు నాకు హీరో ఏ మాత్రం తీసుకోలేదు లేండి బాగా యాక్టింగ్ చేస్తారు డాన్స్ చేస్తారు పాటలు పాడతారు అవునండి మేమేకి అని కూడా విన్నాను నిజమే

నేను నాగేశ్వరరావు గారు బాగా ఇమిటేట్ చేస్తాను బాగా తెలుసు బాగా ఏం లేదు నార్మల్ గా అట్లా మా కెమెరా మ్యాన్ తో మాట్లాడాలంటే మా వాయిస్ ఒకసారి మాట్లాడండి మా కెమెరామెన్ కూడా మంచి ఆర్టిస్ట్ అనమాట

నిజంగా ఎవరికైనా మీ ఫ్రెండ్స్ కి ఇలా కాల్ ఫోన్ చేసి అమ్మాయిలా మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నది చాలా మామూలుగా వాయిస్ అంటేనే వెరీ నాటి ఇంకా అందులో ఇలాంటి ఒక్క ప్లస్ వాయిస్ ఉంటే మామూలుగా ఊరికే చేయవచ్చు చేశానండి అలాగే పోయినా ఎవరికైనా చేసే చాలా సందర్భాలు కూడా ఉన్నాయి చేస్తున్నారు కదా మంచి మంచి సాంగ్స్ ఎక్ట్ అవడం కానీ మీ బ్యాక్ సపోర్ట్ అవ్వారు పాక బ్యాక్ సపోర్ట్ జంతా బబ్లు రగ్గాడు ఇంకా చాలా మంది శివ వెలుపల డివోపి శివ వెలుపల నా ఫ్రెండ్స్ వెంకీ వంకీ జబర్దస్త్ ఒక గ్రూప్ ఉంది వాట్సాప్ లో దాని పేరు చెప్పలేను కానీ చాలా మంది ఉన్నారు వాయిస్ గ్రూప్ లో అసలు చాలా అసలు మామూలీ కి వీళ్ళకి బాగా మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు నాకు ప్రతిసారి ఏమైనా చేసినా ఆయనకి ఏమైనా మిస్టేక్ చేసినా కానీ వాళ్ళ వెనక నుంచి ఫోన్ చేసి చెప్తా ఉంటారు చెప్పడం జరుగుతూ ఉంటది నాకు ఏమైనా మనీ పరంగా కానీ దేని పరంగా కానీ చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు మీ సాంగ్స్ అంత అమ్మ నాన్న చూస్తుంటారా చూస్తా ఉంటారు అమ్మ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్ పట్టుకునే ఉంటుంది నా సాంగ్స్ చూసుకుంటున్నా ఉంటది ఎలా అనిపిస్తా మమ్మీ మామ్ మూమెంట్ అసలు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తది ఆ ఇంటికి పోయినప్పుడు వేరే టోనీ ఈ సాంగ్ పెట్ట అల్బాలవరా అల్లహే అల్ల సాంగ్ గురించి ఆ పిల్లో ఒక్కసారి నిన్ను ఊరుస్తా అయిపోరా నీ ప్రేమ తెలుసుకుంటే అయిపోరా అని చెప్పి ఫీల్ అయిపోయింది ఫీల్ అయిపోయింది సో అంటే మీరు న్యాచురల్ చేస్తే లేకపోతే ఏమన్నా అంటే ఒక సెటప్స్ చేసుకోవడం కానీ లైక్ ఇలా గ్రీన్ మ్యాట్స్ ఏమైనా యూస్ చేసుకోవడం గ్రీన్ మ్యాట్స్ అసలు యూస్ ఎప్పుడు ఎఫెక్ట్స్ ఏమైనా పెట్టుకోవడం లేదా అసలు అలాంటిది ఏమీ లేదు ఆర్ డిపార్ట్మెంట్ ఉంటారు ప్రభాకర్ బ్రో వాళ్ళు ఉంటారు వాళ్ళు లక్ష్మణ నాకు ఏది కావాలి అని అన్నా వాళ్ళు చేసి లక్ష్మణ నాకు ఇది కావాలి ఇట్లా ఇట్లా ఉండాలి అని అంటే వాళ్ళు వాళ్ళ స్పాట్ లొకేషన్ మొత్తం చేసేస్తారు అంటే ఎక్కువ శాతం మీరు నేచర్ కి చేస్తారు కదా యా ఇలా రైటర్స్ అంతా మీకు ఎలా పరిచయం అవుతారండి అంటే ఈ రైటర్స్ ఈ ప్రొడ్యూసర్స్ అంతా ఇలా అంటే వాళ్ళకు మనం నచ్చి మనం చేసేది నచ్చిందంటే ఆటోమేటిక్ గా వాళ్ళు వస్తారు పరిచయం అయితే ఉంటారు ఇప్పుడు సాంగ్ అయితే మనకి ఇట్లా ఒక సాంగ్ నుంచి ఇంకో సాంగ్ ఎట్లా వస్తుంది ఈ సాంగ్ బాగా చేసి అబ్బాయి బాగా చేసిన ఆయనకి సాంగ్ నా దగ్గర ఒక సాంగ్ ఉంది నేను ఆయనతో చేయాలనుకుంటున్నా అని చెప్పేసి అట్లా నంబర్స్ తీసుకొని అయిన వాళ్ళు అట్లా అట్లా లింక్ తోటి ఇప్పుడు ఒక పెద్ద ఫ్యామిలీ తయారైంది నాకు నన్ను సపోర్ట్ చేసి నాకు ఈ సాంగ్స్ ఇచ్చి నన్ను నమ్మి పెట్టిన ప్రొడ్యూసర్స్ అందరికి అండ్ కొరియోగ్రాఫర్స్ కి డైరెక్టర్స్ అందరికి చాలా థ్యాంక్ యూ ఆ నేను ఇప్పుడు ఈ అంటే ఈ పొజిషన్ అంటే నేను ఇంకా ఉండాలి ఇది సక్సెస్ అని కాదు ఇంకా మంచి పొజిషన్ లో ఉండాలని నేను అనుకుంటున్నాను అన్ని ఈ పొజిషన్ తీసుకొచ్చిన అందరికి మీ అందరికీ చాలా థ్యాంక్ నాకు ఇన్ని సాంగ్స్ నాకు నమ్మి ఇచ్చినందుకు చాలా థ్యాంక్ యూ ఎప్పుడైనా శ్రీదేవి నుంచి మీకు ఎప్పుడైనా ఫోన్ వచ్చింది రాలేదండి ఒకవేళ అంటే ఈ టీవీ షోస్ ఏమైనా ఒకవేళ వస్తే ఆఫర్ వస్తే చేస్తారు ఇంట్రెస్ట్ మంచి ఉంది ఇంట్రెస్ట్ మనకి ఈ ఇందులో ఆల్బమ్స్ చేసేదే మనం మూవీస్ లోకి వెళ్ళాలి అందరికి తెలవాలి గుర్తింపు రావాలి అనేది ఎలాంటి ఒక చేయాలనుకుంటే క్యారెక్టర్స్ ప్రిఫర్ చేస్తారు మంచి అవి గుర్తుండిపోయే క్యారెక్టర్ ఉండాలి అది ఏదైనా హీరో అని మెయిన్ రోల్ అని కాదు చిన్న క్యారెక్టర్ అయినా కానీ అరే ఇది బలే చేసినా అని ఒక ఫైవ్ మినిట్స్ లో టూ మినిట్స్ వచ్చి వెళ్ళిపోయినా ఫిఫ్టీన్ సెకండ్స్ కనిపించినా దానికి ఒక మెయిన్ రీజన్ ఉండాలి అట్లా గుర్తుండిపోయేది టోనీ లైఫ్ లో డిస్కరేజ్ అయ్యే ఏది ఏది ఎంకరేజ్ అయిన ఎప్పుడు ఎంకరేజ్మెంట్ చేసారు నేను బాధలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరు నాకు ఎంకరేజ్మెంట్ చేసుకుంటున్నావు చెర్రియాడ అని వినూ జయత్ వాడు స్టార్ట్ చేసి నేను చాలా పెయిన్ఫుల్ గా ఉన్నప్పుడు నువ్వు ఇది చేయగలవు నువ్వు అజ్జయ్ ఇట్లా నువ్వు ఒక మంచి డాన్సర్వి నువ్వు ఒక కొరియోగ్రాఫీ చేయాలో అప్పుడు చిన్న మూవీ చేసేది వాడి హీరో ఒక టూ త్రీ మూవీస్ చేసిండు నా నా మూవీస్ కి నువ్వు డైవర్ట్ చేయడానికి వాడు అట్లా నన్ను ఎంకరేజ్మెంట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చి ఒక యూట్యూబ్ ఛానల్లో ఏవైబిట్స్ అని అందులో వేసి అంటే నా మైండ్ డైవర్ట్ కావాలి నేను ఖాళీ ఉన్నప్పుడు నా నా ఫీలింగ్ నేను చాలా డిసప్పాయింట్ మొత్తం చనిపోదాం అనుకున్న లో ఉన్నా నేను ఇక నాకు ఎవరు అవసరం లేదు తర్వాత నాకు చాలా లో ఉన్నా నేను నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్రింక్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మర్చిపోవడానికి పొద్దున అసలు తెల్లారుతుందా రాత్రి అవుతుందా ఆ ఫీల్ లేదు నాకు అప్పుడు ఆ టైంలో అట్లా నేను ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఏ టైంకి ఎక్కడ కరీంన కరీంనగర్లో ఉన్నప్పుడు ఏ టైంకి అంటే ఆ టైంలో నేను సాడ్లో ఉన్న టైంలో కరీంనగర్లో ఉన్నా నేను అక్కడ వాడే పిలుచుకున్నాడు చెరిగాడు నాకు అక్కడ ఏ టైంకి ఏ బైన్స్ తీస్తారు ఎన్ని గంటలకు తీస్తారు ఎన్ని గంటలకు ఐదు గంటలకు కూడా ఉంటాయి లేబర్కి లేబర్స్ కోసం అని ఎక్కడ బ్లాక్లో దొరుకుద్ది అంటే ఎందుకు అని అంటే అంత పెయిన్లో ఉంది అసలు నేను బయటకు వస్తాను కూడా అనుకోలేదు నేను ఫస్ట్ అట్లా అయిపోయిన తర్వాత మా ఫ్యామిలీని వదిలేసిన అందరిని వదిలేసిన అసలు నాకు ఎవరు నేను ఒంటరిగా ఉంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు కూడా భయపడిపోయారు అసలు ఏమైపోతాడు వీడు అని వాళ్ళు కాల్స్ చేసాడు కాల్స్ రెస్పాండ్ లేదు ఏం లేదు అసలు ఒక ఫీల్ లో ఉన్నాను నేను అట్లాంటిది థ్యాంక్ యూ రచరి నేను ఎప్పుడు చెప్పుకోలేకపోయినా అంటే కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పుకున్నా చాలా థ్యాంక్ యూ అండ్ మళ్ళీ రఘుగానికి రఘుజానికి జనతబాబుల డాడీకి శివవేపులకు లక్ష్మణన్నకు రామన్నకు ఇంకా చాలా మంది ఉన్నాడు ఐ ట్వంటీ మహేష్కి వెంకీ డాడీకి వెంకీ మంకీ డాడీకి ఇంకా చాలా మంది ఉన్నారు రాకకు అందరికీ చాలా థ్యాంక్ యూ అసలు ఈ ఇట్లా ఉంట ఇప్పుడు మీరు చూస్తున్న టోని అసలు ఒక ఫోర్ ఇయర్స్లోనే అటు ఫోర్ ఇయర్స్ బ్యాక్లో చనిపోయి ఉంటాడు అట్లాంటిది నన్ను ఇంత సపోర్ట్ చేసి నన్ను ఇక్కడ నిల్చోబెట్టి ప్రతిసారి నాకు నేను ఎప్పుడు డిసప్పాయింట్ అయింది లేదు ఒకవేళ డిసపాయింట్లో కూర్చొని ఉన్నా కానీ ఆ సిచువేషన్ రాలేదు నేను ఒంటరిగా ఫీల్ అవుతా ఉంటాను అంటే బాబు కోసం అయినా ఏదైనా అరే ఎందుకు ఇట్లా అయింది అనే టైంలో వీళ్ళు వస్తారు చిల్ అవుతా ఉంటారు అట్లా నన్ను ఎప్పుడు ఎంకరేజ్మెంట్ డిస్కరేజ్ అయిన సందర్భాలు లేదు అంటే అవుతా ఉంటా డిస్కరేజ్ అయిన అంటే సాంగ్ పరంగా ఒక్కోసారి నేను కొన్ని చేయలేని సిచ్యువేషన్ ఉన్నప్పుడు డ్యాన్స్ కూడా నాకు ఒక ప్రాబ్లం అది ఎందుకు వచ్చిందో కూడా నాకు అర్థం కాలేదు ఈ ఇయర్ ప్రాబ్లం వచ్చింది ఈ ఇయర్ లాస్ అవుతుంది మెల్లమెల్ల థర్టీ పర్సెంట్ అది ఎట్లా వచ్చిందో రెస్ట్ లేకనో ఏందో నాకు కూడా తెలియదు కానీ డాక్టర్స్ ఏమన్నారంటే ఈ బ్రెయిన్ నరము ఇయర్ నరం మీద పడింది దానివల్ల బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అయినప్పుడల్లా నీకు ఈ ఇప్పుడు నాకు చెవులో కూడా ఆటోమేటిక్గా ఇప్పుడు సౌండ్ వస్తూనే ఉంటుంది ఒక ట్రైన్ కూ తక్కువ అని ఇప్పుడు రన్నింగ్ అయితేనే ఉంది ఈ లెఫ్ట్ ఇయర్ దానివల్ల ఫేస్ చేస్తున్నాను నేను ఇప్పటికి ఫోర్ మంత్స్ నుంచి ఫేస్ చేస్తూనే ఉన్నాను అల్లా సాంగ్ ముందు షూట్ నుంచి నేను నార్మల్గా లేను షూట్లో యాక్షన్ అనేంత వరకు నేను ఆ ఫీల్డ్లో ఉన్నంత వరకే నాకు ఈ సౌండ్ అనేది ఇదంతా మర్చిపోయేది ఇక కట్ చెప్పి ఒకొక్కవేళ అంటే తలకాయ తిప్పడం ఇదంతా సౌండ్ బ్రెయిన్కి దీనికి సంబంధించింది ఇప్పటికి చాలా హాస్పిటల్కి వెళ్ళిన ఎంఆర్ఐ చేయించుకున్న వాళ్ళు ఏమన్నారు అని అంటే ఈ బ్రెయిన్కి అండ్ చెవు మీద నరం పడింది దానివల్ల అని నాకు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఏదైనా వెహికల్ సౌండ్ వచ్చింది అనుకోండి డైరెక్ట్ బ్రెయిన్ మీదకి వెళ్ళిపోయినట్టు ఎవరైనా నలుగురు ముంగట నుంచో నేను మాట్లాడలేకపోయేటో నేను అంత డిస్టర్బెన్స్ వీళ్ళు అన్కాన్షియస్లు వీళ్ళు అసలు ఉన్నారా ఇది నా కలన అనే సిచ్యువేషన్ ఫేస్ చేసినా నేను ఫోర్ మంత్స్ అంటే ఫస్ట్ స్టార్టింగ్ మంత్ లో మెల్లమెల్లగా మెడిసిన్ వాడుకుంటా అది చేసుకుంటా ఉంటా కొంచెం క్యూర్ అయింది కానీ ఈ సౌండింగ్ అనేది పోవట్లేదు ఈ ప్రాబ్లం అంటే లేకపోతే ముందు నుంచి కూడా ఇది అలాగే ఉండేది ఫోర్ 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 మంత్స్ నుంచి ఉంది ఫోర్ మంత్స్ నుంచి ఎక్కువ అయింది నాకు నార్మల్ కూల్ కూల్నెస్ అనేది పడది చోలు మూసుకపోవడం అట్లా జరుగుతుంది నేను నార్మల్గానే చలికాలం వచ్చినప్పుడు అట్లయితే కావచ్చు అనుకున్నా కానీ ఇది ప్రాబ్లం అంతే లేదు అంటే ఇది మీరు ఆ తాగు నుంచి మొత్తం బయటకు వచ్చేసి ఇప్పుడు హ్యాపీ లైఫ్ ఉందా లేకపోతే ఇంకా ఎప్పుడైనా మెమరీస్ మీకు ఉంటూనే ఉంటాయా మెమోరీస్ చిన్న మీద ఉంది నాకు ఎక్కువ అంటే జన్యున్ గా లవ్ అనేది ఒకటి అమ్మ దగ్గర ఉంటుంది అమ్మ నాన్న దగ్గర ఇంకోటి పిల్లల దగ్గర ఉంటుంది వాడు నేను పెద్ద అయిన చిన్నప్పటి నుంచి ఇక్కడ చూసుకున్నా ఎస్ ఆ టైంలో వెళ్ళిపోయాడు చిన్న ఫోర్ ఇయర్స్ తర్వాత వాడికి ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు వెళ్ళిపోయాడా అంటే అప్పటి వరకు మీరు కలిసి ఉండే వాళ్ళని ఆడిపిస్తూ వాళ్ళతో ఆడుకుంటూ ట్వంటీ ఫోర్ ఎప్పుడు వాళ్ళు నాతోనే ఉండరు అమ్మ కూడా బాగా ఆడుకుని ఉంటది ఎప్పుడైనా మిస్ అవుతున్నాను చిన్ను చాలా ఏడుస్తాను నేను ఇంటికి పోయినప్పుడు అలా అది ఏడుస్తాను నేను ఎక్కువ అసలు ఇంటికి వెళ్ళాను నేను ఇంటికి ఎందుకు వెళ్ళాను అంటే దానికి రీజన్ నాకు అన్న వాళ్ళ పిల్లల్ని చూసిన వాళ్ళతో ఆడుకున్నాడు కాబట్టి నేను అది నేను ఫేస్ చేయలేను నాతో కాదు అది కాబట్టి అమ్మ అమ్మ వాళ్ళు చూసినా నన్ను చూసినా బాధపడుతూ ఉంటారు అవన్నీ నేను తట్టుకోలేను పోతా హ్యాపీగా ఒక వన్ డే కూడా చక్కగా ఉంటుంది హ్యాపీగా ఉంటే పిల్లల్ని కలుస్తా అదే అల్లరి అలరా చేసేసి వస్తా అమ్మ అంటే ఫోన్ చేసి ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయినా ఎందుకు రాదు అని అంటే షూట్ ఉన్నది షూట్ ఉన్నది షూట్ ఉన్నది అని చెప్పనంటే సరే సరే అని చెప్పి ఏడుస్తుంది చిన్నొని తీసుకుంటున్నా చిన్న తీసుకున్నారు లేదా వాళ్ళు ఆ అమ్మాయి లిఫ్ట్ చేయదు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడదాం అంటే మాట్లాడిపోయేది చేయనేది కలవనియేది మీది లవ్ మ్యారేజ్ కదా మరి లవ్ మ్యారేజ్ ఎందుకు అంత ద్వేషం అసలు ఈ ఒక్క సిచ్యువేషన్ ఒక్క చిన్న మూమెంట్ చెప్పు నా కోసం అసలు ఇలా ఈ దీనికోసమే మేము ఇలా అయిపోయాము నేను రీజన్ చెప్పలేను అయిపోయింది క్లోజ్ అయిపోయింది డివోర్స్ అయిపోయింది ఆమె గురించి మాట్లాడు కూడా ఎక్కువ నాకు ఇష్టం లేదు ఒకసారి గుర్తుకు రాదు ఎందుకంటే నేను అంత ఫేస్ చేసిన నా ఒకవేళ నేనే మిస్టేక్ చేసే ఉంటే అంటే మిస్టేక్ మీన్స్ తప్పు కాదు నేను రాంగ్ స్టెప్ తీసుకున్న కావచ్చు అని అనుకుంటే నేను బాధపడతాను నేను రాంగ్ స్టెప్ తీసుకోలేదు కరెక్ట్ రైట్ రైట్ స్టెప్ తీసుకున్నాను నేను అనుకుంటాను ఒకటి బాబు విషయం బాధ ఉన్నది కానీ ఆ ఫ్యూచర్లో ఎప్పటికైనా నా కొడుకు నా కొడుకే అంతే వానికి వచ్చిందంటే వాళ్ళు చేయాల్సింది చేస్తాను అంతే డాడీ అని ఎప్పుడైనా వినపడటం అది ఆ మూమెంట్ వేరేగా ఉంటుంది Bye.